మీరు గమనించండి, కొన్నిసార్లు మనం ఎవరికైనా మాటలతో సమాధానం చెప్పేద్దాం అనుకుంటాం, కానీ దేవుడు క్రియలతో ఏం చెప్తాడు చెప్పండి? అది అటైనా ఇటైనా సరే, నువ్వు అటుంటే మంచిదే. ప్రభువా, నీ క్రియలు నేను తెలుసుకోవాలనుకుంటున్నాను, మోషే వలె నీ క్రియలు నాకు కనుపరచు ప్రభువా. వినమ్రతతో విధేయతతో దేవుని వేడుకోవడం వేరు. అంతేగాని ఇటుపక్క వచ్చి ఎవరో దేవుడు ఎవరో ఏం చేస్తాడు రమ్మను అంటే అప్పుడు కూడా వస్తాడు ఆయన. కానీ ఆయన వచ్చే విధానం ఎలా ఉంటుంది? అక్కడ వేరుగా ఉంటుంది, వేరుగా ఉంటుంది. పోలీసులు రెండు రకాలుగా ఉపయోగపడతారు మనకి. ఒకటి మనల్ని కాపాడడానికి, రెండవది ఎదురు తిరిగితే ఏం చేస్తారు చెప్పండి? సేమ్ పోలీస్, నీ బిహేవియర్ని బట్టే వారి బిహేవియర్ ఆధారపడి ఉంటుంది. గాడ్ కూడా అంతే, దేవుడు కూడా అంతే. ఫరో అన్నాడు, దేవుడు ఎవరు అన్నాడు. ఓకే, మోషేకి దేవుడు ఎవరో తెలుసు, కానీ ఫరో అన్నాడు నాకు తెలియదు, ఆయన ఎవరినో పరిచయం చేసుకోమనంటే ఫరోకి కావలసినట్టుగానే దేవుడు పరిచయం చేసుకున్నాడు. 10 రకాల తీర్పులు చెప్పండి, ఎన్ని రకాలు? 10 రకాల తీర్పులు.